ఆదివారం Starmaa పరివారంలో ఏం మజా ఉంది. బిగ్ బాస్లో ఎలా అయితే కొట్టుకున్నారో ఇక్కడ కూడా కొట్టుకుంటున్నారు. ఇక ఏమైందంటే ఇక్కడ శ్రీముఖి అవినాష్ అయితే క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఇక అదే విధంగా భరణిని అయితే ఒక క్వశ్చన్ అడిగారు. ఏమని అని అంటే, హౌస్లో బా ఏమన్నా నటిస్తున్నారా అన్న మనుషులు ఎవరైనా ఉన్నారా అంటే అందరూ నటిస్తారు, నటించని వాళ్ళు ఎవరు, అందరూ నటిస్తూనే ఉన్నారు అని చెప్పేసి భరణి అంటాడు. ఏదో ఒకప్పుడు ఏదో ఒక సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరు నటించిన వాళ్ళే, ఎవ్వరూ జెన్యున్గా లేరని చెప్పిండు భరణి. ఇక అందుకు అయితే మీరు నటించారా అనేసి అవినాష్ అంటే, నేనైతే సుమనన్న దగ్గర అయితే నటించాల్సి రాలేదు అని అంటే, వేరే చోట ఎవరి దగ్గర నటించారు అంటే I not reveal that అంటాడు. అంటే మీరు భయపడుతున్నారు కదా అనేసి అంటే, ఎవరికి భయపడుతున్నా నేను, నేను ఎవరికి భయపడట్లేదు అని చెప్పేసి భరణి అంటారు. ఇక తర్వాత రీతుని అడుగుతారు. రీతు, నువ్వు ఫస్ట్ ఇమాన్యుయల్గా ఫ్రె ఇమాన్యుయల్ నీ ఫ్రెండ్ అయితే మరి ఇమాన్యుయల్ని వదిలేసి పవన్ దగ్గరికి ఎందుకు వెళ్ళిపోయావు అని చెప్పేసి అన్నప్పుడు, నేను ఇమాన్యుయల్ని వదిలేయలేదు, ఇమాన్యుయలే నన్ను వదిలేసి కళ్యాణ్ దగ్గరికి వెళ్ళాడు, అందుకే నేను పవన్తో ఫ్రెండ్షిప్ అయ్యాను. పవన్ నాకు సపోర్టింగ్గా అన్ని విధాలా నాకు సపోర్ట్ చేస్తూ నాకు నాకు ఒక ఫ్రెండ్ లాగా ఉన్నాడు కాబట్టి నేను పవన్తో క్లోజ్ అయ్యాను అంటే అంటూ రీతు చౌదరి అయితే అక్కడ చెప్తూ ఉంటుంది. ఇక దీనిని బట్టి చూస్తుంటే బిగ్ బాస్ హౌస్లో ఎలా అయితే ఫైర్ అయిపోయారో ఇక్కడ కూడా ఫైర్ అవుతారని అనిపిస్తుంది. ఎందుకంటే భరణి గారు గట్టిగా ఇంకా సీరియస్గా చెప్పారు, ప్రతి ఒక్కరు నటించే వాళ్ళే అని మనసులో ఉన్న మాటనైతే బయటికి చెప్పేసిరు భరణి. ఇక ఆ తర్వాత ఎవరెవరు ఏమేమి ప్రశ్నలు అడుగుతారో ఏమవుతుందో ఇక చూడాలి ఎపిసోడ్లో. ఇక్కడ రీతు చౌదరి కూడా డెమన్ పవన్ అయితే చాలా పొగడేస్తుంది, నాకు బ్యాక్ బోన్ అని చెప్పేసి అంటది. ఇంకా అప్పుడు ఇమాన్యుయల్కి రీతు చౌదరికి అయితే ఒక చిన్న గొడవ అయితే జరుగుతుండొచ్చు. ఇక మనం ఎంత ఎపిసోడ్లో చూడాల్సిందే.